నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అమరావతి పైన కొన్ని పేటీఎం బృందాలు, పెయిడ్ ఛానళ్లు తీవ్ర దుష్ప్రచారం చేస్తున్నాయని మంత్రి నిమ్మల రామానాయుడు మండిపడ్డారు. పదకొండు పాయింట్ ఐదు లక్షల క్యూసెక్కుల నీరు పోటెత్తినా అమరావతి చెక్కు చెదరలేదన్నారు. అమరావతి పైన ఫేక్ న్యూస్ ఎవరూ నమ్మద్దని ఆయన విజ్ఞప్తి చేశారు. అమరావతిపై విషం చిమ్మటం YSRCP కి మొదటి నుంచి ఉన్న అలవాటేనని మంత్రి నిమ్మల రామానాయుడు నిప్పులు చెరిగారు. విజయవాడ వరదల నేపథ్యంలో ఇక అమరావతి రాజధానిగా పనికిరాదంటూ జగన్ విషపు మీడియా వివిధ కథనాలను వండి వారుస్తుంది. దీంతో కూటమి ప్రభుత్వం దీన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేసింది. హైకోర్టుకు సెలవులిచ్చారని, సచివాలయాన్ని ఖాళీ చేశారని, గ్రామాలన్నీ మునిగిపోయాయని పచ్చి అబద్ధాలతో జగన్ మీడియా సాక్షి పత్రికలో బుధవారం నాడు కథనాలు ప్రచురించారు. కానీ ఇందులో ఏ ఒక్కటి నిజం కానే కాదు. జగన్ మీడియా ఇలాగే ఫేక్ వాదనలు తెరపైకి తేవడంతో స్థానికులైన రాజధాని ప్రాంత ప్రజలు పలువురు ప్రస్తుతం హైకోర్టు, సచివాలయ ప్రాంతాలు ఉన్న తీరును వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. అక్కడ ఎలాంటి వరద ముంపు లేదు. సాక్షి తప్పుడు కథనాలకు కౌంటర్గా స్థానికులైన ప్రజలే నిజానిజాలను బయటకు తెచ్చారు. జగన్ తీరుపైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వర్షాలు వస్తే విజయవాడతో పాటు అమరావతి మునిగిపోతుందని, అసలు రాజధానికి అమరావతి పనికిరాదంటూ శివరామకృష్ణ కమిటీ చెప్పిందంటూ కథనాలు రాస్తుంది. కృష్ణానది కరకట్ట తెగితే ఇరవై తొమ్మిది గ్రామాలు కొట్టుకుపోవటం ఖాయమని, ఆ గ్రామాల ప్రజలు కరకట్ట వెంబడి కాపలా కాశారని జనాల్ని నమ్మిస్తూ రాసిన కథనాలు స్థానికులకు నవ్వు తెప్పిస్తున్నాయి. నిజానికి ప్రస్తుతం విజయవాడను ముంచెత్తిన వరద కృష్ణానది వల్ల కానే కాదన్న కనీస జ్ఞానం లేకుండా జగన్ అబద్ధపు పత్రిక తప్పుడు వార్తలు రాయడం పలువురు ఆగ్రహాన్ని తెప్పిస్తుంది. బుడమేరు వాగు పొంగడం ద్వారా విజయవాడకు ఈ పరిస్థితి వచ్చిందని అందరికీ తెలుసు. ఆ వాగు గతంలో ఉన్న కరకట్ట స్థానంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలోనే లేఅవుట్లు వేసి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ప్లాట్ల కింద మార్చి అమ్మేశారు. అవి కొనుక్కున్న ప్రజలు వారికి ఈ విషయం తెలియక ఇళ్లు కట్టుకున్నారు. ఆ కరకట్ట లేకపోవడం కారణంగానే బుడమేరు పొంగి ఇలా అనేక ప్రాంతాలను ముంచింది. తమ అధినేత జగన్ లాగే తమకు అవగాహన సదరు పత్రికల కథనాలు బట్టి తెలుస్తోంది. బుడమేరు పొంగడానికి కరకట్టకు సంబంధం లేనే లేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అమరావతిని నాశనం చేసిన జగన్ కూటమి ప్రభుత్వంలో అమరావతికి వస్తున్న ఆదరణ జగన్ టీంకి కంటికింపుగా ఉండదంటున్నారు cm chandrababu naidu. అమరావతి మునిగిందని ప్రచారం చేసే వారిని అక్కడికి తీసుకెళ్లి ముంచేయాలని chandrababu అన్నారు.
మనిషికి బుద్ధి జ్ఞానం ఉండాలని దుర్మార్గంగా మాట్లాడుతున్నారన్నారు. అమరావతి ఎడారి అన్నవారిని సంఘ బహిష్కరణ చేయాలన్నారు. వరదల్లో బాధల్లో ఉన్నవారిని రక్షించేందుకు తాము ప్రయత్నాలు చేస్తుంటే సామాజిక విధ్వంసానికి వైసీపీ నేతలు ఫేక్ మీడియా ప్రయత్నిస్తోందని మండిపడ్డారు cm chandrababu. జగన్ విధ్వంసకర రాజకీయాలకు ప్రజలే బుద్ధి చెప్పాలన్నారు cm chandrababu naidu. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్ వల్లనే ఈరోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.